Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మంచు చూసారా ఎలా పడుతుందో. ఇంకా మధ్యాహ్నం టైంలో చూసుకున్నట్లయితే ఎండ విపరీతంగా కొడుతుంది. మార్నింగ్ టైంలో చూసారు కదా మంచు ఎలా వస్తుందో. ఈవినింగ్ కాగానే బాగా చలి పెడుతుంది. అప్పుడే ఎండాకాలం వచ్చినట్లు అనిపిస్తుంది, ఇంకా చలికాలం పోలేదా అన్నట్లు అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంట్లోకి వచ్చి అయితే టిఫిన్ అయితే ప్రిపేర్ చేశానండి. పెసరపప్పు దోశలు అయితే వేశాను. పెసరపప్పు నిన్న నైటే నానబెట్టుకొని ఎర్లీ మార్నింగే రుబ్బేసి అప్పటికప్పుడు దోశలు అయితే వేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి. పిండి ఉదయాన్నే రుబ్బేశానండి. మా వారైతే 5:30కి అయితే చేనుకి అయితే వెళ్తారండి. వెళ్ళినప్పుడే నేను పిండి అయితే రుబ్బి పెట్టుకున్నాను. టిఫిన్ ప్రిపేర్ చేసే టయానికి పిండి అయితే కొంచెం నానుతుందనేసి అప్పుడే రుబ్బి పెట్టానండి. టీ చేసుకొని తాగిన తర్వాత ఒక 10 నిమిషాలు అయితే ఆగి వెంటనే దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ బాబు స్కూల్కి వెళ్ళాలి కదా. ఇంట్లో అయితే టీవీ పెట్టుకొని న్యూస్ అయితే చూస్తున్నారు. అదే పనిగా ఒక న్యూస్ అయితే అట్లాగే చూపిస్తున్నారు. మొన్న సూర్యాపేటలో జరిగిన సంఘటన గురించి అయితే చూపిస్తున్నారండి. మొత్తము వాయిస్ ఎక్కువగా వస్తుందనేసి నేను వాయిస్ అయితే తీసేశాను. చిలక చూసారా ఎలా సపోర్ట్ చేస్తున్నాయో వాయిస్ ఓవర్ ఇస్తుంటే. పైనే ఉన్నాయండి. నేను ఒక గూడు పెట్టాయని చెప్పాను కదా, ఆ గూట్లోనే ఉన్నాయి చిలకలు. అవి అప్పుడప్పుడు వస్తాయి, అప్పుడప్పుడు వెళ్ళిపోతాయండి, అక్కడే ఉండవు. సరే అండి, సూర్యాపేటలో సంఘటన గురించి మాట్లాడుకుందామా? చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంటే చావేనా అండి చెప్పండి? వాళ్ళు ఇష్టంగా నచ్చి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలుసంట, వాళ్ళు లవ్ చేసుకున్నప్పుడు వాళ్ళ ఇంటికి వస్తుంది పోతుంది అన్నీ తెలుసంట. మరి అప్పుడే విడదీయొచ్చు కదా వాళ్ళిద్దరినీ. ఏదో ఒక మాట చెప్పి బెదిరింపు ఏదో ఒకటి చేసి వాళ్ళని దూరం చేయొచ్చుగా. ఇప్పుడు తీరా వాళ్ళు దూరంగా వెళ్ళి లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒక 4-5 నెలలు కాపురం చేసిన తర్వాత తనని చంపడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అయినా తనని బెదిరించి ఆ అబ్బాయిని దూరంగా పంపించచ్చు కదా, లేకపోతే ఈ అమ్మాయిని దూరంగా తీసుకెళ్ళిపోవచ్చు కదా. ఎందుకండి చంపుకోవడం చెప్పండి? నాకైతే చాలా బాధగా అనిపించింది. నేను కూడా టిఫిన్ అయితే పిల్లలకి ప్రిపేర్ చేసి ఇచ్చేసాను. బాబు వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడు, ఇద్దరు కలిసి తిన్నారు. నేను కూడా టీవీ చూసుకుంటూ ఆకుకూర అయితే కట్ చేశానండి. ఇక్కడ మీకు వాయిస్ నేనేం వినిపించట్లేదు, మళ్ళీ కాపీ రైటు కాపీ క్లైమ్ ఇవన్నీ పడతాయి కదా, మళ్ళీ వాటితో ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకనే వాయిస్ మొత్తం అయితే తీసేశాను. ఆ అమ్మాయి డిగ్రీ కూడా ఇంకా కంప్లీట్ కాలేదంట. తనకి 18-19 ఏళ్ళు ఉండొచ్చు. మరి మైనరో కాదో నాకు తెలియదు, కానీ పోలీస్ స్టేషన్లో ఏమీ చెప్పకుండానే, ఏమీ అడ్డంకులు లేకుండానే పెళ్ళైతే చేశారంట పోలీసులు. మరి చాలామంది ఎందుకు అంత ఫ్రాడ్గా మాట్లాడుతున్నారు ఆ అమ్మాయి గురించి, చండాలంగా ఎందుకు మాట్లాడుతున్నారు? మరి ఆ అబ్బాయి తాగుబోతుని ఎలా చేసుకుంది? జీవితం నాశనం చేసుకోవడానికి మదం ఎక్కి కొట్టుకుంటుంది అని మాట్లాడారు కదా. తెలిసి తెలిసి ఒక ఆడపిల్ల తన జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటుందా చెప్పండి? ఆ అబ్బాయి తాగుబోతు అని అన్నారు. మరి ఆ అబ్బాయి ఎంతవరకు తాగుబోతో తెలియదు, కానీ మరి ఆ అమ్మాయి చేసుకుంటుందా తాగుబోతైతే? మరి వాళ్ళ నాయనమ్మ సహకారంతో ఇవన్నీ చేశారని అనిపిస్తుంది. చివరికి ఆ అబ్బాయిని అయితే చంపేశారు. కానీ ఇదంతా ఎవరు పకడ్బందీగా ప్లాన్ వేశారా వేయలేదా అన్నదే ఇంకా తెలవట్లేదు కదా. సూర్యాపేటలో జరిగింది ఇది. మనకు ఎంతో దూరంలో కాదు, దగ్గరలోనే ఉంటుందండి. కానీ వినడానికి చాలా బాధగా అనిపిస్తుంది. దాని వెనక ఎన్ని కారణాలు ఉన్నాయో, ఏం జరిగిందో ఎవరికి తెలియదు కదా. తెలియక ముందుకే వాళ్ళ గురించి చండాలంగా మాట్లాడుకోవడము, తప్పుగా మాట్లాడుకోవడము, ఆ అమ్మాయి ఇలాంటిది, ఆ అబ్బాయి ఇలాంటి వాడు అని చెప్పుకోవడం చాలా తప్పు కదండి. నేనేం తప్పుగా మాట్లాడట్లేదని నాకు తెలుసు. మీరేమనుకుంటున్నారో వాళ్ళ గురించి కింద కామెంట్లో చెప్పండి. పచ్చి బూతులు, బండ బూతులు అయితే రాయొద్దు. మీకు తెలిసిన విషయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. వాళ్ళిద్దరినీ బెదిరించి, సంజాయించి ఎవరికి వాళ్లకు విడివిడిగా పెళ్ళిళ్ళు చేసి ఎక్కడికి వాళ్ళని విడదీస్తే బాగుండు కదా. అలా చంపుకుంటే ఏమొస్తుంది చెప్పండి? ఇప్పుడు ఆ అమ్మాయి లైఫ్ వేస్ట్ అయిపోయినట్లే కదా. తల్లిదండ్రుల దగ్గరికి మళ్ళీ మాట్లాడడానికి వెళ్తుందో వెళ్ళదో తెలియదు, కానీ తన చదువు ఇంకా కంప్లీట్ కాలేదు. ఆ చదువు చదువుకొని పూర్తయిన తర్వాత వాళ్ళ మావయ్యని తనే చూసుకుంటుందంట. ఆ అబ్బాయికి తల్లి లేదు, తండ్రి ఒక్కడే ఉన్నాడు. తోడబుట్టిన అక్క ఉంది, అక్కకు పెళ్ళయింది. అక్కకు ఇద్దరు ఆడకూతుర్లు ఉన్నారంట. ఆ ఆడకూతుర్లను కూడా చూసుకునేది కూడా ఈ అబ్బాయేనంట. చాలా బాధగా అనిపిస్తుంది కదా. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో వస్తాను.